అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలోని ఐటీడీఏ కార్యాలయాన్ని గిరిజన సంఘాలు ముట్టడించాయి. రంపచోడవరం, మారేడుమిల్లి, దేవీపట్నం మండలాల్లో జంతు సంరక్షణ కేంద్రాల ఏర్పాటుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రతిపాదనలను నిరసన తెలుపుతూ అంబేద్కర్ సెంటర్ నుండి ఐటీడీఏ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐకేఎంఎస్ నాయకులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నేషనల్ పార్క్ ప్రాజెక్టు ప్రతిపాదనలను తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. నేషనల్ పార్క్ పేరుతో గిరిజనులను ఎక్కడికి తరలిస్తారని ప్రశ్నించారు. ఎన్నో ఏళ్లగా నివాసాలు ఏర్పాటు చేసుకుని కొండపోడు వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్న గిరిజనులు అన్యాయమైపోతారని అన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు ఇప్పటి వరకు పూర్తి న్యాయం చేయని కేంద్ర ప్రభుత్వాలు మాకేం న్యాయం చేస్తాయని ప్రశ్నించారు. నేషనల్ పార్క్ ప్రాజెక్టు ప్రతిపాదనను వెనక్కి తీసుకోవాలని, లేని పక్షాన తీవ్ర ఉద్యమం చేపడతామని తెలిపారు.
మిత్రులారా, నేషనల్ పార్క్ పేరుతో ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు రంపచోడవరం డివిజన్ ప్రాంతంలో ఆదివాసీ గ్రామాల్లో పెద్ద ఎత్తున అలజడి రేగింది. జంతు సంరక్షణ కేంద్రాల పేరుతో ఆదివాసీల్ని ఎక్కడికి తరలిస్తారు? గతంలో కూడా ఎలిఫెంట్ జోన్ పేరుతో ఉత్తరాంధ్రలో, అలాగే తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి ప్రాంతంలో టైగర్ జోన్ పేరుతో, జంతు సంరక్షణ కేంద్రాల పేరుతో ఆదివాసుల్ని తొలగించడానికి కూడుకుంటే చూస్తూ ఊరుకునే పరిస్థితే లేదు. ఆదివాసులకు అండగా అఖిల భారత రైతు కూలీ సంఘం ఆదివాసుల పక్షాన్ని నిలబడుతుంది. ప్రభుత్వం వెంటనే ఈ ప్రతిపాదన విరమించకపోతే భవిష్యత్తులో మరిన్ని ఉద్యమాలు తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం.
ఎకో సెన్సిటివ్ జోన్ల పేరుతో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రజల మీద ఒక కుట్రను పన్నుతుంది. ఆదివాసీ గిరిజనుల మీద ఒక కుట్ర పన్నుతుంది. ఈ కుట్ర అడవి నుండి ఆదివాసుల్ని దూరం చేయడానికే అని మేము ఆదివాసీ గిరిజన సంఘం తరపున మేము ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ఈ అడవి నుండి దూరం చేస్తే ఆదివాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ అడవిని నమ్ముకొని బ్రతుకుతున్న ఈ ఆదివాసులకి ఎకో సెన్సిటివ్ జోన్ల పేరుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అక్కడ ఆదివాసులకి ఇబ్బంది పెట్టడాన్ని వెంటనే, ఇబ్బంది పెట్టే నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. నేషనల్ పార్కు, ఎకో సెన్సిటివ్ జోన్లు రెండు వేరు వేరు అని చెప్తున్నారు. కానీ ఎకో సెన్సిటివ్ జోన్లు, నేషనల్ పార్కు రెండు వేరు వేరు కాదు, అవి ఒక్కటే. ఎందుకు అంటే సున్నితమైన ప్రాంతాలుగా గుర్తించి ముందు ఆదివాసుల్ని ఆ అడవి నుండి గెంటేయడానికి ఎకో సెన్సిటివ్ జోన్లను ప్రభుత్వం తీసుకొస్తుంది.
ఎప్పుడైతే ఆదివాసుల్ని ఆ అడవి నుండి గెంటేస్తే అప్పుడు అక్కడ నేషనల్ పార్క్ అనే దానికి అడ్డంకిగా ఉండదు కాబట్టి, ఆదివాసులు అక్కడ అడ్డుగా ఉండరు కాబట్టి ఆ ప్రయత్నం ప్రభుత్వం నెమ్మది నెమ్మదిగా చాప కింద నీరులాగా ప్రయత్నం చేస్తుంది. అందుకని ఎకో సెన్సిటివ్ పేరుతో జరిగిన గ్రామ సభలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే రద్దు చేయాలి. కొంత ఇప్పటికే చాలా మంది చాలా పంచాయతీల్లో చాలా గ్రామాల్లో ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళు తీర్మానాలు చేసి ఈ ప్రభుత్వ నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తున్నామని తెలియజేశారు. కొన్ని చోట్ల ప్రభుత్వానికి మాయా మాటలు, ప్రభుత్వ అధికారులు మాయా మాటలు చెబితే ఫారెస్ట్ అధికారులు
దుర్గాప్రసాద్, అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు 17వ తేదీ, నవంబర్ 17వ తేదీ నాడు రంపచోడవరం ఐటీడీఏ పిఓ ఆఫీసు దగ్గర ఏఐకేఎంఎస్ ఆధ్వర్యంలో నేషనల్ పార్కును వ్యతిరేకిస్తూ, ఎకో సెన్సిటివ్ జోన్ను వ్యతిరేకిస్తూ అఖిల భారత రైతు కూలీ సంఘం పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించింది. ధర్నా సందర్భంగా రంపచోడవరం గ్రామంలో ప్రదర్శన కూడా నిర్వహించింది. ముఖ్యంగా ప్రభుత్వం ఈ రోజున నేషనల్ పార్క్ తీసుకురావడం ద్వారా, ఎకో సెన్సిటివ్ జోన్ తీసుకురావడం ద్వారా ఆదివాసీ ప్రాంతానికి, ముఖ్యంగా రంపచోడవరం మండలంలో ఉన్నటువంటి, దేవీపట్నం మండలంలో ఉన్నటువంటి, మారేడుమిల్లి మండలంలో ఉన్నటువంటి పై గ్రామాలు, గండిపై గ్రామాలని తొలగించాలని, అక్కడ ఆంక్షలు విధించాలని, అక్కడ నేషనల్ పార్క్ పేరుతోటి జంతు సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసి ఆదివాసులకి అన్యాయం చేయాలని, ఆదివాసీ గ్రామాలను తొలగించాలని ప్రయత్నం చేస్తా ఉన్నది. ఆ మేరకు గ్రామాల్లో మీటింగ్లు పెడతా ఉన్నారు, ఆదివాసీలకి బెదిరింపులు చేస్తా ఉన్నారు, ఆదివాసులకి ఆంక్షలు పెడతా ఉన్నారు. వాటిని అఖిల భారత రైతు కూలీ సంఘం తీవ్రంగా ఖండిస్తున్నది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ఆదివాసీ ప్రాంతాల అభివృద్ధికి కృషి చేయడం కాకుండా, ఆదివాసుల అభివృద్ధికి కృషి చేయడం కాకుండా, వారికి అవసరమైనటువంటి నిధులని ఏర్పాటు చేయడం కాకుండా, గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, మంచినీరు, కరెంటు, విద్యాలయాలు, స్కూళ్ళు ఇలాంటివి ఏర్పాటు చేయడం ద్వారా అభివృద్ధి చేయడం కాకుండా గ్రామాలకు గ్రామాలనే తొలగించేటువంటి ప్రక్రియకి పూనుకున్నది. ఇది ఆదివాసీ వ్యతిరేక చర్య అని చెప్పేసి ఏఐకేఎంఎస్ ఖండిస్తా ఉన్నది. ఇప్పుడు ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాలలో భూములు ఉన్నాయి, భూములు సాగు చేసుకుంటా ఉన్నారు, తోటలు పెంచుకున్నారు. 1980 నుంచి కూడా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందు నుంచి కూడా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆనాటి నుంచే ఏఐకేఎంఎస్, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆదివాసుల అభివృద్ధి కోసం, భూముల కోసం కొండపోలు నరికిస్తూ
ఇప్పటికే హక్కులు పోయినటువంటి, కోల్పోయినటువంటి గిరిజన రైతాంగం, ఆదివాసీ రైతాంగం ఈ తూర్పుగోదావరిలో దాదాపు దశాబ్దాల కాలం నుండి ఫారెస్ట్ దాడులకు, అధికార దాడులకు నష్టం కలుగుతూనే ఉన్నది. ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో నేషనల్ పార్కుల పేరుతోటి జనాల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వ్యవస్థ గ్రామ గ్రామంన ఊరు ఊర వాడ వాడ తిరుగుతూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే లక్షలాది మంది పోలవరం ప్రాజెక్టుతో నిరక్షులయ్యి, అలాగే రెండవ దఫాగా ఈ నేషనల్ పార్క్ పేరుతో జనాల్ని గెంటి వేసే విధానాన్ని మేము ఏకేఎంఎస్ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే జీవన విధానాన్ని కోల్పోయి, ఆదివాసుల విధానాన్ని కోల్పోయి, ఇప్పటికే గ్రామంలో అంతంత మాత్రం ఉన్నటువంటి అధికారం, అభివృద్ధి అనేటువంటిది తెలని ఆదివాసులు ఈరోజు అడుగడుగున నిర్బంధానికి గురవుతున్నారు. ఆదివాసులు ప్రభుత్వ అధికారుల దాడులకు గురవుతున్నారు. ఈ దాడులకు గురయ్యేటువంటి విధానాన్ని మేము నిరసిస్తూ ఈ ఐటిడిఏ కార్యక్రమాన్ని ఒక నిర్బంధంగా ముట్టడిస్తూ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వివిధ గ్రామాల ప్రజలకు కోరం. ఈ ఐటిడిఏ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆదివాసులందరూ రేపు మరో పోరాటాన్ని రూపం దాల్చే విధంగా ఫారెస్ట్ దాడులకు వ్యతిరేకంగా, ప్రభుత్వ అధికార విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సినటువంటి సందర్భం ఉందని పిలుపునిస్తున్నాం.